నిన్న.
విజయనగరం జిల్లా భోగాపురం చెరుకుపల్లి గ్రామంలో ఎస్సీలకు బీసీలకు ఇచ్చిన హౌస్ సెట్ స్థలము యందు హైకోర్టు స్టేట్ కో ఉత్తర్వులు ఉన్నా సరే గుజ్జు కుటుంబం సభ్యులు ఆక్రమించి పెద్ద పెద్ద భవనాలు నిర్మించుకున్నారని గ్రామ పంచాయతీ సెక్రటరీ విచారణలో, రెవెన్యూ అధికారుల విచారణలో బయటపడింది. ఇదంతా గత రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం వలన జరిగిందని విజయనగరం జిల్లా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ విచారణలో రుజువైనది. అక్రమ కట్టడాల భవనాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో భోగాపురం తహసీల్దార్ రమణమ్మ తీవ్ర జాప్యంపై ఆర్టీఓ కోర్టు విజయనగరంలో విచారణ జరిగింది. దీనిపై గురువారం తహసీల్దార్ రమణమ్మని కలిసి సోమవారం లోపు అక్రమ కట్టడాలను కూల్చకపోతే తహసీల్దార్ కార్యాలయం ముందు రీలే నిరసన కార్యక్రమాలు చేపడతామని బాధిత కుటుంబం ద్వారా తహసీల్దార్కు భోగాపురం ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసుకు దుర్గా ప్రసాద్ తెలియజేశారు. ఇక ఈ సందర్భంగా తహసీల్దార్ రమణమ్మ మాట్లాడుతూ ఆర్టీఓ సూచనల ప్రకారం డిమాలిష్ చేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమంలో బాధితుల పక్షాన న్యాయం కోసం నిలబడి మాట్లాడిన ఎల్లాపు రామ్ చైతన్య, హైకోర్టు న్యాయవాది, అక్రమ కట్టడాలు కూల్చకపోతే సోమవారం నుండి తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన చేపడతామని విజయనగరం జిల్లా ఆర్పీఎన్ జిల్లా అధ్యక్షులు దిందేటి దేముడు, ఎస్ కోట నియోజకవర్గం బీఎస్పీ నాయకులు ఎల్లపు నాగేష్ మాట్లాడుతూ అక్రమంగా కట్టిన వారిపై తక్షణ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీఎస్పీ పార్టీ మొయ్య పెంటయ్య, చెరుకుపల్లి గ్రామ పంచాయతీ మాజీ సభ్యులు పెద్దిరెడ్డి, టీడీపీ గ్రామం నాయకులు రెక్క ఆదినారాయణ, టి ఉదయ్ కుమార్, బాధితులు గోకా సీతాదేవి, రెక్క లక్ష్మి, రెక్క పైడమ్మ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే అక్రమ కట్టడాలు కట్టినటువంటి బిల్డింగ్లపై ఫార్మ్ సిక్స్ నోటీస్ ఇవ్వడంలో డెలిబరేట్లీ డిలేయింగ్ అని చెప్పి ఎంక్వైరీ చేయమని మన గౌరవ కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గౌరవ ఆర్డీఓ విజయనగరం గారు రీసెంట్ గా రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదో తారీఖున మన గౌరవ ఆర్డీఓ కోర్టులో ఇరు వర్గాల వాదనలు జరిగాయి. ఈ వాదనలో గౌరవ ఆర్డీఓ గారు స్పందించి లబ్ధిదారుల దగ్గర ఉన్నటువంటి ఆధారాలను వారు పరిశీలించి వెంటనే వెంటనే తగు ఆర్డర్స్ డిమాలిష్ కొరకు తగు ఆర్డర్స్ మన గౌరవ తహసీల్దార్ గారికి ఇస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఏవైతే కొత్త చెరుకుపల్లి గ్రామం సర్వే నెంబర్ ఒకటి ఒకటిలో ఈ ప్రభుత్వ భూములు ఆక్రమించినటువంటి ఆక్రమణదారులకి ఇంటి పనులు ఎలా అయితే పంచాయతీ సెక్రటరీ బి రాజేష్ గారు విధించడం జరిగింది, ఆ పంచాయతీ సెక్రటరీ గారు విధించినటువంటి ఏవైతే ఆ ఇంటి పనులు ఉన్నాయో అవి కూడా గౌరవ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారి ఆదేశాల మేరకు గౌరవ డిపి గారు డిపిఓ గారు స్పందించి వెంటనే ఆ ఇంటి పనులు కూడా రద్దు చేయడం జరిగింది. ఇంటి పనులు రద్దు అయిపోయిన తర్వాత కూడా ఏవైతే ఈ అక్రమ కట్టడాలు మన కొత్తచెరుకుపల్లి గ్రామంలో ఉన్నాయో వాటి డిమాలిష్ కొరకు ఈరోజు మన గౌరవ తహసీల్దార్ గారిని ఒక వినతి పత్రంతో కలవడం జరిగింది. అలాగే మరో రెండో విషయం ఏంటంటే, ఎవరైతే ఈ పన్నెండు మంది లబ్ధిదారులు ఉన్నారో పన్నెండు మంది లబ్ధిదారులు ఇద్దరు లబ్ధి ఇద్దరు ఇద్దరు లబ్ధిదారులు హైకోర్టు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు వారికి అనుకూలంగా ఉత్తర్వులు కూడా జారీ చేసి ఉన్నది. ఆ ఉత్తర్వులను అమలుపరచడంలో విఫలం చెందినటువంటి గౌరవ తహసీల్దార్, కోర్టు రెస్పాండెంట్ అయినటువంటి గౌరవ తహసీల్దార్ గారికి ఈ రోజు కూడా మరోసారి వినతించి వినతి పత్రం ఇచ్చి వెంటనే డ్యూ ప్రాసెసింగ్ లా ప్రకారంగా.
మొంథా.